ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి గొప్ప దేవుడా, భూమి ఆకాశములను సృజించిన మా యేసయ్యా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవాతని మాటలు ధ్యానించుచుండగా ప్రభువ, పరిశుద్ధ గ్రంథంలోంచి మా అందరితో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 35వ వచనము. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే, కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి. ఈ లోకంలో మనం దేన్ని విడిచిపెట్టినా పర్వాలేదు, కానీ మన యొక్క ధైర్యాన్ని, మన యొక్క బలాన్ని మనము విడిచిపెట్టకూడదు, దాన్ని మర్చిపోకూడదు. ఎందుకంటే మనము ఆ ధైర్యాన్ని మనం విడిచిపెట్టినప్పుడు మనం ఇంకా బలహీనం అయిపోతాం, మనం ఇంకా చేతకాని వారం అయిపోతాం. కాబట్టి విడిచిపెట్టకూడదు. దేన్ని విడిచిపెట్టకూడదు? మనకున్నటువంటి ధైర్యము. మన ధైర్యం ఏంటి? మన ధైర్యం ఎక్కడిది అంటే మన దేవుని అందే మనకి ధైర్యము, మన దేవుని అందే మనకు ధైర్యము. కాబట్టి ఆ ధైర్యాన్ని విడిచిపెట్టకుండా మనం కొనసాగించినట్లయితే దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. గొప్ప బహుమానం కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే, గొప్ప ప్రతిఫలం కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే, గొప్ప కార్యము కోసం మన జీవితాల్లో మన కుటుంబాల్లో జరగాలని ఎదురు చూస్తూ ఉంటుంటే మనం ఒక దాన్ని విడిచిపెట్టకూడదు. ఏంటి అంటే మన యొక్క ధైర్యము. మనకి ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది మన పరిస్థితుల్లో అంటే మనం నమ్ముకున్న దేవుని బట్టి, మనం విశ్వసిస్తున్న దేవుని బట్టి మనకి ధైర్యమును, మనం నమ్ముకున్నటువంటి దేవుని బట్టి మనకి ధైర్యము. భూమి ఆకాశములను సృజించిన దేవుడు, ఎర్ర సముద్రమును పాయలుగా చీల్చిన దేవుడు, ఒక వ్యక్తి ప్రార్థన చేస్తే వర్షింపకుండా వర్షాన్ని ఆపిన దేవుడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏ విషయంలో నువ్వు దిగులు చెందుతూ ఉన్నావు? ఏ విషయంలో నువ్వు ధైర్యాన్ని విడిచిపెట్టేస్తూ ఉన్నావు? ఏ విషయంలో ధైర్యం లేకుండా జీవిస్తూ ఉన్నావు? ప్రతి పరిస్థితి దేవునికి తెలుసు. మనం చేయవలసిందేంటో తెలుసా? కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి. మన విశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు, మన నమ్మకాన్ని విడిచిపెట్టకూడదు. మన విశ్వాసమే మన ధైర్యము, మన నమ్మకమే మన ధైర్యము. ఎవరి యందు మన నమ్మకము, ఎవరి యందు మనకి విశ్వాసం అంటే మన దేవుని యందు మనకి విశ్వాసము, మనకి ధైర్యము. ఆయన ధైర్యాన్ని మనము విడిచిపెట్టకూడదు. ఆ ధైర్యాన్ని విడిచిపెట్టకుండా ఉన్నప్పుడు మన జీవితంలో దేవుడు గొప్ప ప్రతిఫలాన్ని, గొప్ప బహుమానాన్ని మనకిస్తూ ఉంటాడు. ఏ విషయంలో నీకు బహుమానం కావాలి, ఏ విషయంలో నీకు ఆశీర్వాదం కావాలి, ఏ విషయంలో నువ్వు కృంగిపోతున్నావు, నీకు సహాయం చేసేవారు లేరని, ఈ ఉదయకాల సమయంలో నీ ధైర్యాన్ని విడిచిపెట్టద్దు, నీ విశ్వాసాన్ని విడిచిపెట్టద్దు, నీ నమ్మకాన్ని విడిచిపెట్టద్దు. మన ధైర్యమేమనగా మనం నమ్ముకున్నటువంటి, మనం ఆరాధిస్తున్నటువంటి మన దేవుడు. మన ధైర్యం ఏంటి అంటే మన దేవుడే మన ధైర్యము. కాబట్టి ఇటు విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాన్ని చేయబోతూ ఉన్నాడు, గొప్ప కార్యాన్ని చేయబోతూ ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, గొప్ప బహుమానాన్ని ఆయన్ని కలగజేస్తానంటున్నాడు. నువ్వు ఏదైతే గొప్ప బహుమానం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు, గొప్ప కార్యము కోసం ఎదురు చూస్తూ ఉన్నావు, ఆ కార్యాన్ని దేవుడు చేస్తానంటున్నాడు. అయితే మన ధైర్యాన్ని విడిచిపెట్టకూడదు. ఏంటి ఆ ధైర్యం అంటే దేవుని యందు నమ్మకము, దేవుని యందు విశ్వాసము. అవి కలిగి మనం ఉన్నప్పుడు, వాటిని విడిచిపెట్టకుండా మనం జీవించినప్పుడు దేవుడు మన జీవితంలో కార్యములు చేస్తాడు, గొప్ప కార్యములు చేస్తాడు ఆయన. నువ్వు ఏ కార్యములు ఆశిస్తావు నా దిగులు చెందకు, ధైర్యాన్ని విడిచిపెట్టకు, నీకున్న నమ్మకాన్ని విడిచిపెట్టకుండా ఆయన సన్నిధిలో మనం కనిపెట్టినట్లయితే ఆయన మన జీవితాల్లో, మన కుటుంబాల్లో గొప్ప కార్యములు చేస్తాడు. ఆయన కార్యములు చేయాలి అంటే మన ధైర్యాన్ని మనము విడిచిపెట్టకూడదు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. సర్వాధికారి పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు ధైర్యపరచండి అయ్యా. ఇదిగో తండ్రి నీ మాట విని ప్రభువా, ఇదిగో తండ్రి నీ మాట విని ప్రభువా, దాని అందు విశ్వాసం ఉంచుచుండగా ప్రభువా, వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న, వారు ఏ ప్రాంతంలో ఉన్న, వారు ఈ ప్రాంతంలో ఎప్పుడు ఏకీభవిస్తున్నా ఈ మాటను బట్టి వారి ధైర్యము తెచ్చుకుని దేవా తండ్రి దేవా, వాళ్ళకి కలిగినటువంటి దేవా నమ్మకాన్ని, విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా దేవ జీవించే కృపను వారికి దయచేయండి. వారి జీవితాల్లో గొప్ప కార్యములు చేయమని అడుగుతా ఉన్నాను. నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి, వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దేవా తండ్రి నువ్వు ధైర్యపరచమని ప్రభువా, ప్రతి బిడ్డను ప్రభువు నువ్వు ప్రోత్సహించమని ప్రభువా. ఇదిగో తండ్రి వారికి ఉన్నటువంటి ధైర్యాన్ని విడిచిపెట్టకుండా జీవించే కృపను దేవా తండ్రి వారికి అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.